ఎన్నికల్లో ఈసారి తూర్పుగోదావరి రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. ఇరు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారిన tuni నియోజకవర్గంలో సమీకరణాలు రోజురోజుకి మారిపోతున్నాయి. టీడీపీ జనసేన వ్యూహాలకి కౌంటర్ వ్యూహంతో జగన్ ముందుకు వెళ్తున్నారు. దాంతో వైసీపీలో చేరేవారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది.
ఎన్నికల్లో ఈసారి తూర్పుగోదావరి రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. ఇరు పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారిన tuni నియోజకవర్గంలో సమీకరణాలు రోజురోజుకూ మారుతున్నాయి. టీడీపీ, జనసేన వ్యూహాలకు కౌంటర్ వ్యూహంతో జగన్ ముందుకు వెళ్తున్నారు. దాంతో వైసీపీలో చేరేవారి సంఖ్య రోజురోజుకూ పెరుగుతోంది. తూర్పుగోదావరి జిల్లా తునిలో టీడీపీ నుంచి వైసీపీలోకి పెద్ద సంఖ్యలో వలసలు కొనసాగుతున్నాయి. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి Dadisetty Raja నాయకత్వంలో పనిచేసేందుకు వివిధ పార్టీ నుంచి నేతలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఉత్సాహం ప్రదర్శిస్తున్నారు. మంత్రి Dadisetty Raja సమక్షంలో tuni మండలానికి చెందిన పలువురు నాయకులు తెలుగుదేశం నుంచి వైసీపీలో చేరారు. వీరికి మంత్రి Dadisetty Raja పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాలకు, Dadisetty Raja నాయకత్వానికి ఆకర్షితులై వైసీపీలో చేరుతున్నామని కొత్తగా పార్టీలో చేరిన నేతలు, కార్యకర్తలు అంటున్నారు. సీఎం జగన్ ఈ నియోజకవర్గంలో గెలుపు బాధ్యతలు పూర్తిగా పార్టీ అభ్యర్థి దాడిశెట్టి రాజాపైనే ఉంచారు. ఇతర పార్టీల నుంచి భారీగా వలసలు తరలిరావటం tuni నియోజకవర్గం వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపుతోంది. ఈ ఎన్నికల్లో గెలుపు తమదే అని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రచారం స్టార్ట్ చేసింది కూడా మా నాన్నగారికి హెల్ప్ చేద్దామని. ఇప్పుడు దాకా ఆయన ఎంతో చేశారు tuni ప్రజలకి అండ్ మా ఫ్యామిలీని చాలా బాగా చూసుకున్నారు. సో ఈసారి నుంచి కూడా నేను కూడా ఒక సపోర్టివ్ పిల్లర్ కింద మా నాన్నగారితో పాటు చేద్దాం అనుకున్నాను. అండ్ నాకు ఈ ఏజ్ వచ్చింది, సో ఇది నా బాధ్యత. సో ఇది ఒక భరోసా ఇద్దామని ప్రజలందరికీ సో నేను చేస్తున్నాను. అండ్ ఆల్సో మేము వెళ్ళి ఈ ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజల దగ్గర నుంచి చాలా స్పందన చాలా బాగుంది. అండ్ మళ్ళీ మూడోసారి కూడా చాలా భారీ మెజారిటీతో గెలిపించుకుంటారని నేను నమ్ముతున్నాను. చాలామంది జగన్ గారు చేసిన మంచి వీళ్ళందరికీ అందింది. సో అది చాలా ఘనంగా గెలిపించుకుంటారని నేను నమ్ముతున్నాను. మేము ఎప్పుడైనా పథకాల గురించి ఏమైనా అడిగినప్పుడు జగన్ గారి పాలన ఎలా ఉందన్నప్పుడు వాళ్ళు ఫస్ట్ నోటి నుంచి వచ్చే మాట, ఇన్నాళ్ళు ఎప్పుడు మాకు ఇలాంటి పథకాలు ఎప్పుడు అందలేదు, ఎప్పుడు డైరెక్ట్గా అకౌంట్లో పడలేదు. అదే జగన్ గారి గవర్నమెంట్లో డైరెక్ట్ అకౌంట్లో వస్తుంది. అండ్ అలా వాలంటీర్ సంస్థను పెట్టినప్పటి నుంచి చాలా బాగా చూసుకుంటున్నారు, వాళ్ళు స్పందిస్తున్నారు. ఇప్పుడు వరకు అబ్జర్వ్ చేసినంత వరకు నేను ఇప్పుడు దాకా 16 గ్రామాలు తిరిగాను. అండ్ tuni వార్డులోనే ఒక 17 వార్డుల వరకు తిరిగాను. వాళ్ళందరూ ఒకటే మాట అంటున్నారు, మళ్ళీ జగన్ గారు వస్తేనే మా అందరినీ బాగా చూసుకుంటారు, పేదరికాన్ని నుంచి అనేది తప్పిస్తారు మమ్మల్ని, అలానే ఇలాంటి పథకాలు ఎన్నెన్నో ఇస్తారని నమ్ముతున్నారు వాళ్ళు. సో తప్పకుండా వాళ్ళు ఓట్లు వేసి గెలిపించుకుంటారు మా నాన్నగారు. చిన్న సమస్యలు ఎక్కడో అన్నీ ఒక 100% అంతా చేశారు, కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉంటున్నాయి. అలాంటివన్నీ నేను నాన్నగారికి దగ్గరికి వెళ్ళి తెలియజేస్తున్నాను. ఆయన కూడా వెంటనే స్పందిస్తున్నారు. అండ్ రానున్న వచ్చే గవర్నమెంట్లో తప్పకుండా ఇలాంటి సమస్యలు ఏమున్నా 100% అన్ని కంప్లీట్ చేస్తారని నేను భావిస్తున్నాను. అండ్ తప్పకుండా చేస్తారు కూడా.